ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఆరవ స్థానంలో రవి బుధుల సంచారం జరగబోతుంది. వీరి జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ధనుస్సు రాశి వారికి జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అయితే వీరికి అదృష్టం పట్టపోతుంది. వీరికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ రాశి వారికి ఆరవ స్థానంలో రవి బుధుల సంచారం జరగబోతుంది. దీనివల్ల మీ అప్పుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తీరిపోయి మీకైతే శుభవార్తలు రాబోతున్నాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి గుణగణాలు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఎవరిని వీరు మోసం చేయరు. వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని అనుకుంటూ ఉంటారు.
ఈ రాశి వ్యక్తులకు అయితే సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పట్టుదల అధికంగా ఉంటుంది వీరికి. ఏ పని అయినా కానీ తలపెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరు వ్యక్తిగతంగా చేయాలనుకుంటే ఏ పని అయినా చేస్తారు. మంచి చెడు ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు వీరు. ధనుస్సు రాశి వారు వీరి జీవితపరంగా ఎన్నో రకాలైన కష్టాలను, అవమానాలను ఎదుర్కొని ఇవాళ రోజున నిలదొక్కున్నటువంటి మనుషులు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి వెన్ను దెబ్బలు అనేవి గట్టిగా తగులుతూనే ఉంటాయి. అవి భయపడకుండా వీరు అయితే ముందుకు నిలబడతారు. ఈ రాశి వారు ఎంతో ప్రేమాభిమానాలను కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలుగా ఎదుటివారు వీరిని తప్పుగా అర్థం చేసుకొని వీరి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు. అయితే ఈ రాశి వారు మానసికంగా చాలా బ బాధపడినటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి బాధ్యతలు, ముఖ్యంగా బంధాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం చాలా కష్టాలను అనుభవించి అయితే వీరు ఉంటారు. చిన్నప్పటి నుంచే వీరు కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. కుటుంబ బాధ్యతలను తమ భుజాలపైన మోస్తూ ఉంటారు. కుటుంబం యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వీరైతే వారి యొక్క అవసరాలను తీరుస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు అవమానాలను, నిందలను ఎక్కువగా పడిన అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం కష్టాలు అధికంగా ఉన్నప్పటికీ దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉండటంతో వీరు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే గట్టిగా నిలబడతారు. ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లోనైతే ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారు మాత్రం ఉక్కిరి బిక్కిరి అయిపోతారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనైతే ఈ రాశి వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ సమయంలోనైతే మీకు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనైతే మీరు రెండు పెద్ద శుభవార్తలను వినబోతున్నారు.
ఈ రాశి వారికి మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆరవ స్థానంలో రవి బుధుల సంచారం వల్ల మీ ఆరోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ సమయంలో మీరు రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. గ్రహాల మార్పుల వల్ల మీకు గోచారం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. జరగబోయేది తెలిస్తే మీరైతే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఈ మూడు రోజులు అయితే మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీకు దైవం యొక్క పూర్తి అనుగ్రహం లభించబోతుంది. ఈ సమయంలోనైతే మీరు రెండు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు. ఈ రాశి వారికి, ఈ ధనస్సు రాశి వారికి ఈ జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లోనైతే ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ ధనస్సు రాశి వారికి భాగస్వామి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడులు అధిక లాభాలను తేబోతున్నాయి. ఉద్యోగస్తులకి ఇది బాగా కలిసి వచ్చే సమయం. ఈ సమయంలో మీరు పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. అలాగే ఈ సమయంలో జీతం పెరుగుతుంది. ఊహించని మార్గాల నుండి డబ్బు వస్తుంది. అయితే ఈ సమయంలోనైతే మీకు ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సమయంలోనైతే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఒక స్త్రీ వల్ల అదృష్టం పట్టబోతుంది. అయితే ఈ రాశి వారికి ఆ స్త్రీ వల్ల అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. విలువైన వస్తువులు కొంటారు, బంగారం కొంటారు. ఆ స్త్రీ వల్ల మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఆ స్త్రీ ఎవరో అంటే మీరు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ జీవితంలోకి రాబోయే ఆ స్త్రీ వల్ల మాత్రం మీకు అదృష్టం అనేది పట్టబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ వల్ల మీకు అయితే అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలోనైతే వివాహ ప్రయత్నాలు మీకు కలిసి వస్తాయి. దాని ద్వారా అయితే మీరు పట్టిందల్లా బంగారమే మీ జీవితం ఉండబోతుంది. ఈ సమయంలోనైతే ఈ ధనుస్సు రాశి వారు నిత్యం శివారాధన చేసుకోండి. అలాగే ఆవుకు పచ్చిగడ్డి మేత వేయండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది.